Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
ఆ సాగు మందుల ఆడవిళ్ళకి ఏర్పాటైతే ఈ ఆ చేనులలో ఉన్నగాని ఓనాలా, చిలకల్ల ఉన్నగాని ఓనాలో, ఏడవో దీవి అవ్వా నావా, ఏడవో దీవి నానా నాయనా కొడలాడవారేసి గిద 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 ఆడవిల్లల ఇంటి గురి కాసి చేతుల 10 రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటి అవ్వను అవ్వా నావయ్య కాలం వేసిలాట రేపు కూలిగా వేసి నీ అప్పులు ఎరుపుకుంటారని 100 రూపాయలు అప్పడుకోని బిడ్డ. తలుపు తాళవనక మన బిడ్డ ఏడవోతీవి అవ్వా నావు, ఏడవోతీవి నానా నాయనా, ఏడవాడాలి ఎల్లా ఓ నాదో ఓరి వర్రుకుంటా మన బిడ్డ, గిద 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 మన బిడ్డ మన ఇంటి గురి కాసి మనం ఎంత పడుగుతా ఉన్నావు ఎంత పడుగుతా ఆడపిల్లలు మన ఏదో వీర వారి అవ్వా నీ బిడ్డ నచ్చిన అవ్వా, నీ బిడ్డ నచ్చినా నేనా అవ్వా, నీ బిడ్డ నచ్చినారా నానాయనో లేచి కూర్చుంటావా నేనా అవ్వా, నా తోటి మాట్లాడు నానాయనా, మన ఏదో వీర ఆడపిల్లలు వాడి కోడి కదా పెట్టదవును కోరి కింద లేక బుక్కినట్టు ఒక్కొక్క మాట తీసుకుంటే ఎడితే ఆడవిల్ల కన్నీళ్ళు మన ఎద వీరబడ్డనాడు సచ్చినా మన జీవి సక్కంగా సరిగా ముడతదయ్యా. గట్ల ఏడుసేడి ఆడవిల్లలు మనకు లేరు. చనిపోయి ఇన్నాళ్ళు అవి కుండబట్టి ముందు నడిచేటందుకు మనకొక్క కొడుకు లేడు నాదా. నాదో ఒక్క తల్లి కడుపుల 10 మంది కొడుకులు పుట్టిన అమ్మ ప్రాణం మేన అయ్య ప్రాణం పోయినా ఈ మూల గొగలు ఆ మూల గొగలు ఉరుచుండి రెండు గల్ల సందిన తల పెట్టుకోని నాద గీతలు గీతలు గల మోగువాడు గొల్లెత్తి ఎడబడయ్యా. ఈ ఆడవిల్లాలి ఎడితే ఓ నాదా, అందరు ఎడతారు నాదా ఓ నాదా, ఆడవిల్లాలతోని ఓ నాదా, సుట్టిరిగమంటారయ్యా ఓ నాదా, ఆడవిల్లతోటే సుట్టిరిగము, ఆడవిల్లతోటే బంధువుతము బలగము తీగ బలగమంటారయ్యా నాదా. ఇవల్ల పిడిసిల్ల గ్రామములా, పిడిసిల్ల గ్రామములా మాధవ వారిల్లల్లా మరి అటువంటి పుట్టుడే పులిపిల్ల, పుట్టుడే పులి బిడ్డై పుట్టి ఒక కళ రూపముల దిగి ఊరు ఊరు తిరిగి పల్లె పల్లె తిరిగి ఐలన్నా కాలుకు గజ్జలు కట్టి ఆగో అటువంటి గజ్జల సవ్వడి ఆగిపాయనా, మూగల రాగం మూగవాయనా. మరి అటువంటి ఒక్క కోయిల గొంతు ఇప్పి పాట పాడితే 10 మంది చెవులు అటువంటి చెట్టు మీది పక్షులు ఆలకించినట్టుగా అటువంటి వందల మంది రేవి. నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ, నా కొడుకు పేరుకు రామాలు నా బిడ్డ పేరుకు రామన్నని మరి ఊరూరు తిరిగి కథ చెప్పి నోరమ్ముకోని ఐలన్న నా కొడుకా నా కొడుకా సుమంతు, నా బిడ్డ శృతిలయా, నా బిడ్డ శృతిలయవ్వా, నా భార్య లక్ష్మి, ఓ తల్లి గౌరవ్వా, నేను వెళ్ళిపోతున్నా, నీ కొడుకులు వెళ్ళిపోతున్నా నావా, నీ కడుపులో నేను ఒక్క కొడుకును పుట్టినా, ఒక్క కొడుకును పుట్టి నేను అటువంటి కొడుకుకు బిడ్డకు వాసి భార్యకు వాసి నా తండ్రి అయిన తొవ్వల్ల నేను వెళ్ళిపోతుందనే. ఓ భార్య లక్ష్మవ్వా, నా తల్లిని నీ చేతిలో పెట్టిపోతాన్నా, బిడ్డవైన నువ్వే, కోడలవైన నువ్వే, మా నాయన లేకున్నా మా ఒక్కది నా ఒక్కో బిడ్డుండే పడిక నా కొడుకు అయినా నా బిడ్డ నన్ను దగ్గర తీసి నాకు పుక్కాడు అన్నం పెట్టి నా బిడ్డ అరుచుకుంటది అనుకుంటదా నా అవ్వ? నేను లేకున్నా ఇంకో కొడుకున్నా నా అవ్వ, నా కొడుకు ఐలన్నమైనా ఇంకో కొడుకున్నాడని మా అవ్వ వీరం మీద ఉంటదా? దీన చెప్పినా నువ్వే, దైవం చెప్పినా నువ్వే, అన్నం పెట్టినా నువ్వే, అన్నం పెట్టకుండా నువ్వేనే బామా. బామ రావే బామ, భార్య లక్ష్మి, నేను వెళ్ళిపోతానా, నా బాకి తీరనా, మా అవ్వ పైలవు, మన బిడ్డ పైలవు, నా కొడుకు పైలవు, బామ రావే బామ, నా భార్య లక్ష్మి, బిడ్డ పెళ్లి అయ్యి కొడుకు పెళ్లి అయ్యి తండ్రి లేని పిల్లలా నేను చేసి పోతానా, కొడుకురా కొడుకా, కొడుకురా సుమంతు, చెల్ల పైరవు కొడుకా, ఓ కొడుకు నీ అక్క పైరవు కొడుకా, నువ్వింటికి పెద్ద దిక్కు నువ్వే కొడుకా సుమంతు. నేను నీ పెళ్లి చేస్తాను అనుకున్నా, నీ అక్క పెళ్లి చేస్తాను అనుకున్నా, నీకు పెళ్లి అయ్యలేదురా నాయనా. నేను నీ తల మీద పిరికడ అక్షంతలయ్యలే. నా బిడ్డ, నా బిడ్డ శృతులు అయ్యా, నీ తల మీద పిరికడ అక్షంతలయ్యలేదు, నీ పెళ్లి అయ్యలేదు. రేపు రేపటి కల్లా మీ తల్లి లక్ష్మమ్మ తలంత బలిగం కలిసి నిన్ను ఒగయ్య చేతులు పెట్టాక బిడ్డ. నిండు పోలు మీద గురుచుండ పెట్టి బ్రాహ్మణయ్య వచ్చి మంత్రాలు చదవంగా, ఓ బిడ్డ శృతులు అయ్యా, మీ అవ్వని పిలుచుకో, మీ బాబుని పిలుచుకో, నీ కాళ్ళు కడుతుడు అన్నప్పుడు నిండు పోలు మీద బిడ్డ, నిండు పోలు మీద గురుచుండి దిక్కులు చూసుకుంటా, మా నాన్న ఇలన్న లేడు, నా కాళ్ళు కడిగేటోడు అవతలపడ్డాడు, నా కాళ్ళు కడిగే నా తండ్రి ఐలన్న దూరం అయిందని నిండు పోలు మీద నన్నాది చేస్తావా అమ్మా? ఇక నువ్వు ఏడ్చినా గాని నువ్వుకుంటారాను, నేను పోతాయున్నా మిమ్ములాను బిడ్డ, ఇక కొట్టడోళ్ళ నేను చూడరాను తిట్టడోలా బిడ్డ, నేను చూడరాను. మీ తల్లి లక్ష్మవ్వ బయలు తల్లి చెప్పిన మాట వినుర్రి, మీరు పేరుకు రారి కీర్తికి రారి కొడుకా. ఆ బిడ్డ అంటది, ఆ బిడ్డ శృతులే అయ్యా. ఆ కొడుకు సుమంతు, ఓ బాపు అయిలన్నా, నీకంటే ముందు పుట్టినా మాకు పెద్ద బాపులు ఉంటే పడిగానే బాబు, మేము పెద్ద బాపుల ఇంటికి పోదమా నాయనో, నీకంటే తీరి పుట్టిన చిన్న బాబులుంటే పడిగానే బాపు, మేము చిన్న బాబుల ఇంటికి పోదమా నానా, నీకక్క ఎల్లల్లుంటే పడికే మేనత్తలు ఉన్నారా అని వాళ్ళ ఇళ్ళల్లో పోదుమా, మమ్మల్ని ఎవరు దగ్గర తీస్తారు బాపు. కోడి గుడ్డు తిరిగని కోడి గొల్ల కులములకెళ్ళి నువ్వు బిడ్డను కొడుకును భార్యను తల్లిని విడనాడి నువ్వే లోకం పోతివే బాపు. మాకు దుఃఖం ఓడి కట్టినవా, ఎల్లకాలం ఎల్ల ఏడు పోడి కట్టినవా, మమ్మల్ని ఎడగాని కోతులు వేసినవా. అందుకే అంటారు మరి ఎటువంటి లక్ష్మవ్వ అంటది, ఓ నాదాయిలయ్యా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారం, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. లంగకు దొంగకు నిండా నూరేళ్ళాయుసు, అయినోళ్లకు వరదాయుసు. భర్త ఉన్నంతసేపే భార్యకు సుఖము, భార్య ఉన్నంతసేపే భర్తకు సుఖమయ్యా. నీలారి నా బొట్టు నీళ్ళల్ల కలిపినవా, చేతని గాజులు సిరలల్ల కలిపినవా, నా భర్త ఐలయ్యా ఏ ఊరికి కథకు వేయిండు, తెల్ల తెల్లారంగా 3 గంటలకు 4 గంటలకు 8, 9 దాకా నా భర్త రంగన ఎత్తడో, గజ్జల బ్యాగు పట్టుకొని కథ చెప్పి నా భర్త ఇంటికి అత్తడా అని నీతో ఎదురు చూడు అన్నవా, నాకు దుఃఖమోడి కట్టినవా, మూడు ముళ్ళ బంధం ఏడడుగుల బంధం ఎడవాసిపోతివా నాదా. మాకు దుఃఖమోడి కట్టి ఏడింట పిల్లి కూరలు నువ్వు ఏ లోకి వెళ్ళిపోతివి నాదా? ఇలా అంటే నువ్వు అటువంటి అందరు నోళ్ళల్లారు బండు లాంటి వానివయ్యా. ఇవల్ల ఇలా బిడ్డను విడనాడి, కొడుకును విడనాడి, భార్యకు దూరమై, కన్న తల్లికి దూరమై అటువంటి ప్రాణం పోవంగా కొడుకు అది గచ్చిండు, బిడ్డ అది గచ్చింది, తన భార్య అది గచ్చింది, కన్న తల్లి అది గచ్చనా. ఇప్పుడు నా తల్లి నా దగ్గర ఉంటే నా కొడుకును, నా బిడ్డను, నా భార్యను తీసి నా తల్లి చేతిలో పెడుతున్నది. ఐలన్న ఎంతో బాధపడుకుంటే ప్రాణం పోయనా. గట్ల రేపటి కల్లా, రేపటి కల్లా మన ప్రాణం పోతే ఏడిసేటి బిడ్డ, ఆడపిల్లలు లేరు అగ్గిగుండా వాటి ముందు నడిసే కొడుకు కొడుకులన్నా లేరు. ఇయ్య కొడుకులు కావాలనాదా ఓ నాదా, నాకు బిడ్డలు కావాలనాదా ఓ నాదా, తల్లి భర్త ప్రాణాల కాడా అవ్వలారా, అయ్యో భార్య ఎవరికి నాది ఆడపిల్ల.
అరే రే రే గోమరోన మహారాజు బామా నీలారి అన్ని ఎందుకు వచ్చిందో నేను అని ఒక్క మాట అన్నందుకు నీ కడుపులున్న సొదంత నా కాళ్ళ కాడ ఒలక పోతేవా బామ. నేను ఎన్ని రోజుల కట్టనుకున్నానమ్మ, కుండల్లో ఉండే ఆడదానికి ఎవరందరూ సోడు తెచ్చేదో, తవిడు తెచ్చేదో, అయితే తెచ్చేదో, పసు తెచ్చేదో, దానికి ఎవరంది తెచ్చదంటే సత్యం ఉండబోతుంది అనుకున్నా. ఆడదాని కడుపు నీలారిగానే ఓ బామా పిల్లగాళ్ళు నెత్తులు పోసినాము, తినే అన్నంలో మన్ను పోసినాము, తాగే బాయిల్లో మన్ను పోసినాము బామ. మరి పెరిగే పిల్లగాళ్ళు నెత్తులు కొట్టినాము, పసులు గడ్డి అమలు కాలబెట్టినా. ఏ జలమామందులోనా, ఏ జలమామందులోనా, ఏ పాపం ఏ జన్మాన ఏ పాప పని చేస్తే ఈ జన్మకు మన కొడుకుల మిగల ఫలం ఇయ్యలేదమ్మా. అప్పటికిప్పటికన్నారు రాజులు చేసిన పాపం పురోహితుని కొట్టకపోతుందాట. మనం చేసిన పాపం వేరు, మన తల్లిదండ్రులు చేసిన పాపం వేరు, మన తాతమ్మలు చేసిన పాపం వేరు, మన కడుపు వండకపోయానమ్మా. 60 ఏళ్ళకి ఎత్తున్నాం, 70 ఏళ్ళకి తస్తున్నాం. ఈ వయసు కొడుకులు కావాలి, బిడ్డలు కావాలంటే చెట్టు కాసిన పండగ పడిక తెంపకత్తి నీ ఒళ్ళే పెడతా, నిన్న అమ్మని పిలుస్తుందా, నన్ను బాబాని పిలుస్తావా పామా? నీ అంగట్లో దొరికే ఆట బొమ్మలు పడికే 10,000 పెట్టి కాడ 20,000 పెట్టి కొనుకత్తి నీ చేతిలో పెడితే నిన్ను అమ్మని పిలుస్తారా, నన్ను బాబాని పిలుస్తారా? ఆ భగవంతుడు న్యాయం లేదు. అన్నం ఉన్న కాడ పిల్లలు ఏడు, పిల్లలు ఉన్న కాడ అన్నం ఏడు, ఆడోళ్ళని ఇచ్చిన కాడ మొగోళ్ళని ఏడు, మొగోళ్ళని ఇచ్చిన కాడ ఆడోళ్ళని ఏడమ్మా. పిల్లలు లేరని ఏం బాధపడకు. మన పనే రొక్కం ఉడకబెట్టుకొని తినవచ్చు, తడకబెట్టుకొని పండవచ్చు. పొల్లగాళ్ళకు చెప్పులు కొనేది లేదు, ఓ బట్టలు కొనేది లేదు, ఓ బుక్కులు కొనేది లేదు, ఓ బడి ఫీజు కట్టేది లేదు. ఉన్నన్ని రోజులు ఆల జరిగే రంగు లేకుండా తినవచ్చు, ఆళ్ళ కొద్దిగా వండవచ్చు.
ఓయ్యా నన్ను చదువుకోర్రి.
అద్దాదు ఈ పోరడు ఎక్కడ కరెంటు పోతే ఇంట్లో ఎప్పుడు ఆడుకోవాలి, ఏ మూల పోతాడు వీడని.
అరే ఏ మూల పోతా నీ బాప అనిపిస్తా అయిపోయా.
అతను బాంచను నువ్వు ఇంత నలవశామని దాచుకున్నాను.
సచ్చినాడు నేను అగ్గి పెడుతుంది ఆరిపోతుంది.
సచ్చినాడా కొడకా, నిన్ను సాదుకున్నావు అనుకో,
మంచిగా రాస్తా బిడ్డ పుల్లలు.
కడుపుతోటి అంటేనేమో
ఏ పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, మీరు సచ్చినాడు మంచిగా పువ్వుల్లో పెట్టి మంచిగా దానం చేసుకుంటా.
ఏనువా
పక్కా బంద ఇది.
మేము కడుపుతోటి అన్నాం అనుకో, ఎంత ఎడ్డైనా గుడ్డైనా సచ్చినాడు కాట్లో పెట్టి మాకు తలకు రాయబడతారు మా కొడుకులు. మా కొడుకులు పుట్టనందుకు నిన్ను మేము సాదుకున్నాం అనుకో, మేము పానం ఉండంగానే మమ్మల్ని కాట్లు పెట్టి మాకు తలకు రాయి పెడతాం రా నా కొడుకా.
మేము పానం ఉండగా కురాయి పెట్టినందుకే
అద్దామా వీడు ఊరికే ట్రాక్టర్ దూరం పోయేది, ఆసాయం ట్రాక్టర్ దూరం అంటే వీడు బాగా చేసి వచ్చాడు దాన్ని.
ఈయన కూడా పడ్డాడు,
అడ్డడా
ఈయన వాళ్ళనే ఉన్నాడు బాగా.
ఈ లజ్జ కొడుకు వీడు నాకు దొంగ ముత్యాలు చెప్తాడు అన్ని.
అద్దా వీడు తొందరగా.
బాబా ఇగో మీరున్నప్పుడే నాకు భూమి పట్ట చేయాలి, రైతు బంధు పథకం నాకు పడాలి.
ఓ ఇంకా
అదే కాక రేపో ఎల్లుండో అవేంటిరా రుణమాఫీలు, ఆ రుణమాఫీలు మాఫీ చేస్తాండు.
క్రాప్లోనా?
క్రాప్ లోన్ గవి నాకు పడాలి. మీరు తస్తే నాకు క్రాప్ లోన్ నాకు పడుతుంది, నాకు రుణమాఫీ అవుతుంది.
అంతేనా?
అంటే వాళ్ళ పట్ట నీ పేరే ఉండాలంట.
పక్క నా పేరు ఇది ఉండాలి గట్లా పట్ట కదే పట్ట.
పట్ట కాదురా పట్ట.
ఏ పట్టరా
కొడుకా అందుకే మనల్ని సాదుకో అంటారు కొడుకా. అందుకేమో పర్వాలేదు కొడక, నన్ను సాదుకుంటావు గాని అప్పుడు భర్త మాట చివరి పెట్టింది నీలారి కన్నే. ప్రజలే కొడుకులు, ప్రజలే బిడ్డలు, బామా నువ్వు బాధపడకన్నావు. ప్రజల కొడుకులు ఎట్లయితారు, ప్రజల బిడ్డలు ఎట్లయితారు? తర్రైన బుర్రైనా తలసీన వండాలే, ఆ గుడ్డైన కూరైనా తన కడుపు తన వండాలే. అగ కొడుకులు అక్కడికి రారు, తెల్ల బిడ్డలు చేతికి రారు. ఎంత ఎడ్డైన గుడ్డైన ఇవల కడుపు వాళ్ళకు తీపుకుంటారు. అన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా. నాదా ఇంతమందిలోన పరా ఇంటి పిల్లే పిల్లగాడు కానీ కొంచెం అంత నల్లగా పుట్టినట్టయితే మనమేమంటామమ్మా? చూసిన వాళ్ళు ఓ రాజవ్వ ఎందుకు కన్నట్టవ సమరిగా కన్నా కొంచెం అంత ఎర్ర ఉన్నది అని ఎంతకన్నా కర్రగా పాడబడ్డదా అని మన పేర్లు పెట్టినట్టయితే ఇక మాకు కర్రగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారా? మనకు ఎర్రగా పుట్టిందని మనం దాచుకుంటామా? కాకి పిల్ల కాకే ముద్దు, పిట్ట పిల్ల పిట్టకే ముద్దు, నాదా ఎవరి కడుపు వాళ్ళకు తీపంటారయ్యా.
గది గది.
గొడ్డు వాళ్ళ భాగ్యము గోడ పునాదుల పాలు, దాచుకున్న దైవం ధరణి దేవత పాలు, మిగిలిన దైవం మేడల మిద్దెల పాలు, వావులు గోగులుంటే పాలు వల్ల పాలు. పండ్ల చెట్టు కిందికి 10 మంది అత్తరు కానీ ముండ్ల చెట్టు కిందికి ఎవరు నత్తరా నాదా? నాదా మనం 10 బంగుళాలు కట్టినా అటువంటి 100 ఎకరం భూమి కొన్నా మనం ఏది సంపాదించినా మనం ఊరికో పల్లెకో పోయినాడు నీకు తెలిసిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఎదురుగా వచ్చి అయ్యా నువ్వే పాడు సంపాదించినావని ఎవరు అడుగుతారా? ముదుగాలు అడిగే అడుగుడు అయ్యా నీ గర్భసాన కొడుకులు బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు కానీ ఎటువంటి భూములు జాగలు ఎవరు అడగరు నాదా? కొడుకులు బిడ్డలని అడిగినప్పుడు లేని కొడుకుల పేరెట్లా చెప్పుదాము? లేని బిడ్డల పేరు 60 ఏళ్ళకి 70 ఏళ్లకు తచ్చున్నాము. భగవంతుడు పూయలు వేసి కొడుకులు బిడ్డల బలము తెచ్చుకున్నాము. నాదా నువ్వు ఇక్కడ ఉండు అన్నది అటువంటి. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఓ కాడి తలుసుకుంటే అటువంటి 2 సంసారాలు పేరు కత్తాయి, ఓ కాడు తలుసుకుంటే 2 సంసారాలు అటువంటి పేరు కింద పడిపోతుందాట. అదరికి చుగురకిచ్చి అటువంటి గుణాలు లక్కోలు కనుక తీసి లోగిళ్ళకి వచ్చింది.
తడిబెడి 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 తాను వేసనమ్మ. ఆగో తడవస్త్రం విడిచి పడవస్త్రం కట్టుకొని తడిబెడి తానము తానమును ఏసి నా సుందరంగుల మామయ్య, తానమును ఏసి నా సుందరంగుల మామయ్య. వన్నల్ల రేగ గుంది ముడి గుంది ముడి నా సుందరంగుల మామయ్య. మడవల మిరియ పట్టు చీర మడ మిరియగట్టే నా సుందరంగుల మామయ్య, మడవల మిరియగట్టే నా సుందరంగుల మామయ్య. అండల్లా పట్టు చీర మడల మిరియగట్టే నా సుందరంగుల మామయ్య, మడవల మిరియగట్టే నా సుందరంగుల మామయ్య. ఆ కుర్తా బొమ్మల్లా కుంకుమ పట్టే నా సుందరంగుల మామయ్య, కుంకుమ పట్టే నా సుందరంగుల మామయ్య. ఆ భారీ బొమ్మల్లా నవ బంగారు పట్టే నా సుందరంగుల మామయ్య, బంగారు పట్టే నా సుందరంగుల మామయ్య. ధనాధన ధనాధన భర్త వేడి రావట్టనా.
భార్య అంటే గిట్టు ఉండాలి. నిన్న మొన్న పెళ్లి పోదాం రమ్మంటే మోకాళ్ళ కాడి తాళ్ళు పెట్టకపోయినా చీర కట్టుకుంది.
చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి వద్దంటే ఊళ్ళో మందంతా ముక్కు మీద వెళ్ళేసుకునే, అరే పలానా రాజు భార్య చాలా అందంగా ఉన్నది, చాలా.
చీర కట్టుకొని ఊళ్ళకెళ్ళి పోతంటే ఊళ్ళో మంది అందరూ ముక్కు నీళ్ళు ఎందుకురా ముక్కు నీళ్ళు?